దేవుడట ఒక వ్యక్తికి ఏదైనా ఇచ్చినప్పుడు దానిని ఎలా వాడుకుంటున్నాడో పరీక్షించడానికి వస్తాడట. ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చాను కదా, ఇప్పుడు ఈ తల్లి ఒకప్పుడు ఆరోగ్యం కొరకు నన్ను అడుగుతూ ఉండేది కదా, వెతికి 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 పట్టుకొని ప్రభువా నాకు ఆరోగ్యం ఇవ్వయ్యా అని అడిగింది. ఇప్పుడు నేను ఆవిడకు ఆరోగ్యం ఇచ్చాను. అసలు ఇప్పుడు ఆరోగ్యం పొందుకున్నాక ఈమె ఎలా ఉంది ఒకసారి చూసేద్దాం పదా అని ఆయన వెదకి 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 నీ దగ్గరకు వస్తాడు. గుర్తుపెట్టుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇచ్చిన తర్వాత నిన్ను కనుగొంటాడు. బైబిల్లో రెండు ఉదాహరణలు చెప్తాను. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో పుట్టిగుడ్డు వానికి కళ్ళిచ్చిన తర్వాత ఆయన వాడిని వెతకుతూ అతని ఇంటికి వెళ్ళాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బెతస్తా కోనేరు యొద్ద జబ్బుతో పడి ఉన్న వ్యక్తిని లేపిన తర్వాత అతడు దేవాలయంలో కనిపించినప్పుడు అన్నాడు, మరి ఎక్కువ కీడు నీకు కలగకున్నట్లుగా ఇక నుండి పాపము చేయకు అన్నాడు. కనుగొన్నాడా లేదా? అంటే దేవుడు ఆరోగ్యం ఇచ్చిన తర్వాత నీ సాక్ష్యం ఎలా ఉందో, నీ బ్రతుకు ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో టెస్ట్ చేయడానికి వస్తాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బ్రతుకుతామన్న ఆశే లేదు, అయినా నన్ను బ్రతికించావుగా యేసయ్యా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాకు దయాకిరీటంగా ఇచ్చావయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా. రెండు వేల ఇరవై ఐదులోకి దాటి రాగానే ఇప్పుడు ఏం చేస్తున్నావు? పరీక్షిస్తాడు యేసయ్య. రెండు వేల ఇరవై నాలుగు దాటిచ్చి రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చావు. ఏరు దాటిన తర్వాత తెడ్డు తగలేస్తున్నావా? సహోదరి సహోదరుడా, యేసయ్యను వదిలిపెడుతున్నావా? జాగ్రత్త. రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రాముఖ్యమైనది. ఈ సంవత్సరం నిన్ను టెస్ట్ చేయడానికి ఆయన నీ ఇంటికి వస్తాడు. ఇప్పటివరకేమో నువ్వు ఆయన వెతుకుతూ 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 వెతుకు వెతుకుతూ కనుగొని ఆశీర్వదించబడ్డావు. ఇప్పుడు ఆయన నిన్ను వెతుకుతూ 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 నీ ఇంటికి వస్తాడు. ఇప్పుడేమో ఎలా ఉందంట, బాగుందా లేదా అని. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము, పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగెను. ముప్పై ఎనిమిదవ వచనము, అంతట వాడు, ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. ఈ పుట్టిగుడ్డివాడు స్వస్థత పొందుకొనక ముందు ఎలా ఉన్నాడో స్వస్థత పొందుకున్న తర్వాత కూడా అదే విశ్వాసం, అదే భక్తి జీవితం.
ఇంకొక మాట చెప్పాలంటే, గుడ్డివాడుగా ఉన్నప్పుడు కంటే కూడా స్వస్థత పొందుకున్న తర్వాత వాడి సాక్ష్యం అద్భుతం. ఊరోళ్ళందరూ పిలిచి, ఒరే నువ్వు పుట్టి గుడ్డివాడివి కదరా, అసలు నీ కళ్ళెట్లా వచ్చాయి మాకు చెప్పు అని నిలదీశారు. స్వస్థపడితే ఎవడైనా సంతోషపడతాడండి. ఈ ఊరు వాళ్ళందరూ ఏం చేస్తున్నారో తెలుసా? ఈ పరిసయ్యులందరూ పిలిపించి నీకు కళ్ళిచ్చింది ఎవడో, ఊరోళ్ళందరూ వచ్చి నడి వీధిలో నిలబెట్టి పంచాయతీ పెట్టారు. అసలు నీకు కళ్ళిచ్చినోడు ఎవడరా, పిలిపించు. వాడంటాడు, నాకు తెలియదు బాబు, కళ్ళిచ్చి వెళ్ళిపోయాడు అన్నాడు. వాడంటాడు, దురదృష్టం ఏంటయ్యా అంటే, నాకు కళ్ళిచ్చినోడు నా ఎదురుగా లేడు, కానీ దరిద్రం మీరు నన్ను నిలదీస్తున్నారు, మీరు నా ఎదురుగా ఉన్నారు, నాకు కళ్ళిచ్చినోడు నేను చూడలేదు, కానీ దరిద్ర మొహాలు మీ మొహాలు చూస్తున్నాను నేను. ఒకప్పుడు మీరు నన్ను చూసి ఉమ్మి వేశారు, తిట్టారు, గుడ్డోడా అన్నారు, నిందించారు, అవమానించారు, అడుక్కు తినేవాడా అన్నారా. కానీ నాకు చూపించిన ఆయన కనపడలేదు, ఇదిరా నా దుఃఖం. పైగా నన్ను తీసుకొచ్చి నడివీధిలో నిలబెట్టి పంచాయతీ పెడతారా, ఇది ఇట్లా కాదులే కానీ వీళ్ళ తల్లిదండ్రులు ఎవరినో పిలిపించండి రా అన్నారు. వాడి తల్లిదండ్రులు కూడా వచ్చారు. వాళ్ళు అంటారు, అయ్యా వీడు పుట్టిగుడ్డువాడన్న సంగతి నిజమే, వీడి కళ్ళెట్లా వచ్చిన సంగతి మాత్రం మమ్మల్ని అడగొద్దు. ఎందుకంటే వాడు ఈడొచ్చినోడు, పెద్దోడోడు, వాడేమో చిన్నపిల్లవాడేం కాదు, వాడికి తెలుసు బాగా, వాడినే అడగండి అని వాడి మీద దోసేశారు వాళ్ళు. ఎందుకంటేనట యేసు దేవుడని ఒప్పుకుంటే ఆ రోజుల్లో వాళ్ళని వెలేసేవారట. దానికి భయపడి వీళ్ళు ఏం చేశారు, వాడి మీదనే నెట్టేశారు. ఇప్పుడు వాడి సాక్ష్యం అంటే ఎంత అద్భుతమని తెలుసా? వారు మాటి మాటికి అడుగుతున్నారు, చెప్పు దేవుడిచ్చాడని చెప్పు, యేసయ్య ఇచ్చాడని చెప్పకు, దేవుడిచ్చాడని చెప్పు అనమంటున్నారు. వాడేమంటాడంటే, నేను ఒకప్పుడు గుడ్డివాడిని, కానీ ఇప్పుడు చూచుచున్నాను, ఎందుకు అబద్ధం ఆడాలి నేను? ఒకప్పుడు గుడ్డివాడన్న సంగతి నాకు మాత్రమే కాదు మీకు కూడా తెలుసు. ఒకవేళ ఆయన దేవుని కాని ఎడలా అసలు నాకు కళ్ళెట్లు ఇస్తాడ్రా? ఊరు మొత్తం ఒకవైపు, చూపు పొందుకున్న గుడ్డివాడు ఒకవైపు, నిలదీస్తున్నారు, వెలివేస్తామని బెదిరిస్తున్నారు. యేసయ్య దేవుడని ఒప్పుకుంటే కులం నుండి వెలేస్తా, యేసయ్య దేవుడని ఒప్పుకుంటే మతం నుండి వెలేస్తా, యేసయ్య దేవుడని ఒప్పుకుంటే ఇంటిలో నుండి తరిమేస్తా. ఇదే కదా ఈరోజు మన నేటి సమాజంలో జరుగుతుంది. యేసయ్య నిజదేవుడు. పుట్టిగుడ్డివాడి కన్నులు లోకంలో ఎవరైనా తెరుచుట మీరు చూశారా? ఒక్కడ సమాధానం లేదు, ఎవడు చూడలే ఇంతవరకు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో వాడు ఇస్తున్న సాక్ష్యం, పుట్టు గ్రుడ్డి వాని కన్నులు ఎవరైనా తెరిచినట్టు లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదు. మీలో ఎవడైనా చూశాడా? అంటాడు, ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడలా ఏమీ చేయనేరడని పా వారితో చెప్పాడంటండి. వాదనలు జరుగుతున్నాయి. ఆ తొమ్మిదో అధ్యాయం మొత్తం పుట్టుగుడ్డివాని గురించే ఉంటుంది.
స్వస్థతకు ముందు, స్వస్థత తర్వాత. యేసయ్య శిష్యులు కూడా అన్నారు, యేసయ్య అసలు వీడు గుడ్డివాడిగా పుట్టడానికి వీడ వీడి కన్న తల్లిదండ్రులా పాపం చేసింది అంటే, యేసయ్య శిష్యులే ఇలా ప్రశ్న వేస్తే లోకంలో ఉన్న ప్రజలు వాడిని ఎంత దీన దరిద్రంగా చూసి ఉండరు. అందుకు వాళ్ళు అన్నారంట, రే నువ్వు మాకు బోధ చేసేంత గొప్పోడివారా, ఆ యేసును దేవుడని నమ్ముతావంట్రా అని చెప్పేసి అంటే ముప్పై నాలుగో వచనంలో వాడిని వెలేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు చేసిన మేలును బట్టి నీ జీవితంలో వెలివేయబడినా యేసయ్య నిజదేవుడని నువ్వు ఒప్పుకుంటే నీ కుటుంబం నిన్ను వెలివేసిన, నీ కులం నిన్ను వెలివేసిన, నీ ఊరే నిన్ను వెలివేసినా గుర్తుపెట్టుకో, యేసయ్యను వదిలిపెట్టద్దు. ఎందుకు తెలుసా? లోకం అంతా ఒకటైనా నువ్వు ఒక పక్షాన నిలబడితే నిన్ను కనుగొనడానికి ఆయన వస్తాడు. లోకమంతా ఏకమై నిన్ను ఒంటరివాణ్ణి చేసి వెలివేసినా గుర్తుపెట్టుకో, ఆయన నిన్ను వదిలిపెట్టడో. నీకు మేలు చేసిన తర్వాత ఆయన నిన్ను వెతుకుతూ వెతుకుతూ వస్తాడు. ఆ ముప్పై ఐదో వచనంలో పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, వెలివేస్తే ఎక్కడ ఉంటాడు? ఊరు బయట ఉన్నాడా? లేకపోతే ఊరు దాటి వెళ్ళిపోయాడా? వేరే ఊరు వెళ్ళాడా? వేరే పట్టణానికి వెళ్ళాడా? వేరే దేశం వెళ్ళాడా? వీడు ఎక్కడున్నాడు అని చెప్పి ఆ మాట విన్న తర్వాత అంట యేసయ్య వాడిని వెదికి వెదికి వెదికిపోయి వాడిని కనుగొని వాడి విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. అబ్బా, వాడి విశ్వాసం ఎంత అద్భుతమో తెలుసా? ఈయన దేవుడు కాని ఎడల ఈ కార్యం చేయజాలడో. పుట్టి గుడ్డి వాడికి కళ్ళొచ్చుట ఈ లోకంలో ఎవరైనా చేశారంటరా? లోకానికే అడ్డం తిరిగిపోయాడు. ఊరు ఊరంతా ఒకవైపు ఉన్నది, పుట్టి గుడ్డివాడు ఒకవైపు ఉన్నాడు. వాడు ఊరుకు అడ్డం తిరిగిపోయాడు, కులానికి అడ్డం తిరిగిపోయాడు, మతానికి అడ్డం తిరిగిపోయాడు, మత బోధకులకు అడ్డం తిరిగిపోయాడు. పోండ్రా, మీరు లేకపోయినా పర్లేదు, నా ప్రభువు నాకుంటే చాలు. కనుగొన్నాడండి. కనుగొని వచ్చాడు. నువ్వు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అంటే వాడు అన్నాడు, yes Lord, I believe you, ప్రభువా నేను నిన్ను నమ్ముచున్నాను అని చెప్పంట అక్కడే మోకాళ్ళు వేశాడట, అక్కడే దేవుణ్ణి మొక్కాడట. ప్రియా సహోదరి సహోదరుడా, స్వస్థత పొందుకొనక ముందు ఎలా ఉన్నావో స్వస్థత పొందుకున్న తర్వాత ఆ ఆత్మీయ జీవితం రెట్టింపు అవ్వాలి, తగ్గకూడదు. దినదినము నీ ఆత్మీయ జీవితం వృద్ధి అవ్వాలే కానీ తగ్గిపోకూడదు. ఒకవేళ తగ్గిపోతుందా, బంగారాన్ని మెరుగుపట్టినట్టు మెరుగుపట్టో ఆత్మీయ జీవితాన్ని.
అంతేగాని వరాలను పొందుకొని వరాలు ఇచ్చిన దేవుణ్ణి వదిలిపెడితే ప్రియా సహోదరి సహోదరుడు. రెండవ వ్యక్తి యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో మనకు ఒక వ్యక్తి కనిపిస్తాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి బెతస్తా కోనేరు దగ్గర పడి ఉన్న ఒక రోగి మనకు కనిపిస్తాడు. ఈయన్న కూడా యేసయ్య స్వస్థపరిచాడు. అతడు స్వస్థ పొందుకున్న తర్వాత ఒకరోజు దేవాలయంలో కనిపించాడు. కనిపించినప్పుడు యేసయ్య అతనికి వార్నింగ్ ఇస్తున్నాడు. హలో, ఇదిగో నువ్వు స్వస్థ పొందుకున్నావు, మరి ఎక్కువ కీడు నీకు కలగకున్నట్లు ఇక నువ్వు పాపము చేయకమని చెప్పాడు. వీడు వెళ్ళి ఏం చేశాడో తెలుసా? నన్ను స్వస్థపరిచింది యేసయ్యా అని చెప్పాడు పోయి. వీడు రోగి అయి అక్కడ పడున్నాడు, కానీ కళ్ళున్నాయి. కళ్ళున్నోడు చూడలేదు. కళ్ళుండి కూడా వాడిని స్వస్థపరిచింది యేసయ్యా అన్న సంగతి వాడికి తెలియదు. ఎంత దురదృష్టమో తెలుసా? వాడికి కళ్ళున్నాయి, పుట్టిగుడ్డు వాడికి కళ్ళు లేవు కాబట్టి వాడు యేసయ్యను చూడలేదు, కాబట్టి వాడు ఆయన నేను చూడలేదన్నాడు. వీడికి కళ్ళున్నాయి, కాళ్ళే కదా లేవు. పోనీ వాడు అలా పడి ఉన్నాడు అనారోగ్యంతో, కళ్ళున్నాయి కదా, స్వస్థపరిచిన వాడు ఎవడో కూడా వాడికి తెలియదు. పరుపెత్తుకున్నాడా మనగాని పరుగు పరుగును పరుపెత్తుకొని తీసుకెళ్ళిపోయాడు. ప్రియా సహోదరి సహోదరుడా, వీడట ఒకరోజు దేవాలయంలో కనిపిస్తే యేసయ్య అన్నాడు, ఒరేయ్ స్వస్థత పొందుకున్నావు, మరి ఎక్కువ కీడు నీకు కలగకున్నట్లు ఇకను పాపము చేయకమని చెప్పాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం. అటు తర్వాత యేసు దేవాలయంలో వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక నువ్వు పాపము చేయకమని చెప్పగా వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు చెప్పాడు. ఇక మళ్ళీ నువ్వు విశ్రాంతి దినమున ఈ కార్యం చేస్తావని చెప్పేసి వారు యేసయ్యని హింసించారు. ప్రియా సహోదరి సహోదరుడా, మన సాక్ష్యం ఎలా ఉండాలో తెలుసా? మనం వెలివేయబడిన దేవునికి మహిమను తెచ్చేదిగా ఉండాలి. మనం కష్టపడినా దేవునికి మహిమను తీసుకురావాలి. పుట్టి గుడ్డువాడు స్వస్థత పొందుకున్న తర్వాత దేవుని నామానికి మహిమను తెచ్చాడు. చూడండి ఆ పద్దెనిమిదవ వచనంలో, తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలనని మరి ఎక్కువగా ప్రయత్నం చేశారు. పట్టించినోడు ఎవడో? ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆడ బడున్నోడిని స్వస్థపరిస్తే ఈడు పోయి ఇదిగో ఈయనే నన్ను విశ్రాంతి దినాన్ని స్వస్థపరిచాడని చెప్పేసి కంప్లైంట్ చేశాడు. ఇక యేసును చంపాలని వారు ప్రయత్నం చేశారంట. ప్రియా సహోదరి సహోదరుడా, మన సాక్ష్యం ఎలా ఉంది? యేసును పట్టించేది లాగుందా? యేసుని అవమానం తెచ్చేది లాగుందా? యేసయ్యకి అవమానం తెచ్చే సాక్ష్యంలాగా మన సాక్ష్యం ఉందా? ఏమండి, నువ్వు రోగి అయినడు చూచి నిన్ను స్వస్థపరిచాడే, ఎంత సాక్ష్యం బ్రతుకు బ్రతకాలి నువ్వు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల? ప్రియా సహోదరి సహోదరుడు, ప్రశ్న వేసుకో ఈరోజు. దేవుడు ఒక కార్యము నీ జీవితంలో చేసిన తర్వాత నీ సాక్ష్యం ఎలా ఉందో చూడటానికి వస్తాడు.
టెస్ట్ చేస్తాడు. టెస్ట్లో పాస్ అయితే నువ్వు వెలివేయబడినా ఎస్, నీకు పరలోకాన్నే స్వాస్థ్యంగా ఇస్తాడు. ఈ లోకం కాదు, పరలోకమే రాసిస్తాడు నీకు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, అడగండి, పొందుకోండి, కానీ వదిలిపెట్టొద్దు. వరాలు పట్టుకొని పారిపోవద్దు. వరాలు ఇచ్చే దేవుణ్ణి నీ ఇంటికి తెచ్చుకొని పెట్టుకో. అప్పుడు నీ సాక్ష్యం బాగుంటుంది. నీ సాక్ష్యం బాగుంటే పది మంది నీ వైపు చూసి నిజమైన సాక్షి ఇలా బ్రతకాలని నీ పేరు చెప్తారు. ఈరోజు పుట్టుగుడ్డివాడి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే వాడి సాక్ష్యం ఎంత అద్భుతమో చూసారా? యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయాన్ని ఎన్నిసార్లు చదువుతాను, చదివే కొలది కొత్త విషయాలు వస్తూనే ఉంటాయి. ఆ పుట్టిగుడ్డివాడి గురించి చదవాలంటే నాకెంత ఇంట్రెస్టో. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన కోణం కనిపిస్తూ ఉంటుంది ఆ పుట్టిగుడ్డివాడిలో. మీరు కూడా ఒకసారి చదవండి, దేవుడు మీ మనోనేత్రాలు తెరుస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీ జీవితంలో చేసిన మేలులను మర్చిపోయావా? మేలులు పట్టుకొని పరుగులు తీస్తున్నావా? అయితే ఒంటరి అయిపోతావు, జాగ్రత్త. లోకమంతా నిన్ను ఒంటరి చేసినా యేసయ్య నీ ఇంట్లో ఉంటే నీవు తరతరాలకు ఆశీర్వదించబడతావు, అంతే. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మోకరించినట్లయితే. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. ఈరోజు నాతో మాట్లాడావు, మాతో మాట్లాడావు. మా విశ్వాసంలో చివరి వరకు మేము నాయన ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నువ్వు అన్నావు కదయ్యా, పొందుకొని ఉన్నారు అని అడగమన్నావు. మేము నాయన పొందుకొని ఉన్నామని అడిగాము, పొందుకున్నాము. దేవునికి స్తోత్రం. యేసయ్యా, పొందుకున్న తర్వాత యేసయ్యా నిన్ను మాత్రం వదిలిపెట్టకూడదు. వరం కావాలి, నువ్వు కావాలి, మాకు రెండు కావాల్సిందే. నువ్వుంటే అసలు వరాలకు కొదువే ఉంది యేసయ్యా. ఇదిగో ఈరోజు నా ఇంటికి రా, మా ఇంటికి రా. ఇదిగో మా బిడ్డలందరూ అయితే నాయన నీ సన్నిధిలో మోకరించి చేతులెత్తి నా ప్రభా అడుగుతున్నారు. ప్రతి ఒక్కరి ఇంటికి రా, ఆ ఇంట్లోనే ఉండయ్యా, మా బిడ్డల ఇంట్లో ఉండు, వరాల మీద వరాలు కురిపించు. ఎన్ని అవమానాలు వచ్చినా, ఊరు వెలేసినా, కులం వెలేసినా, దేశమే వెలేసినా సరే మేం మాత్రం నిన్ను వదిలిపెట్టకూడదు. యేసు నామమున చేతులెత్తిన మా బిడ్డలందరి ఇంట్లో మీరుండి అద్భుత కార్యాలు జరిగించమని, గొప్ప సాక్షి సమూహంగా నీ కొరకు సిద్ధపడే కృపనివ్వమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.